రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఇప్పుడు మనం సీటీఎం రోడ్లో పెద్ద చెన్నగారిపల్లి రూట్లో భరత్ అన్న అన్న ఫీల్డ్లో ఉన్నాము. అన్నగారు మన వెలగూరు ప్రొడక్ట్స్ అనేది ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా వాడడం అనేది జరిగింది. ఈ వాడడం తర్వాత కాయలు అనేది మంచిగా పట్టిని, పూత అనేది బాగా సెట్ అయింది, కాయలు కూడా మంచి సైజు రావడం అనేది చెప్తున్నారు. అన్న మాటలో మనం తెలుసుకుందాము. తెలుసుకునే ముందుగా మనకి కాపు అనేది ఏ విధంగా ఉందో చూసుకుందాము. ఈ వీడియోలో చూపించండి. కాపు అనేది గుత్తులు గుత్తులు పడడం అనేది జరిగింది. అన్న ఇదిగో ఇదంతా కింద నుంచి కాయ అనేది గుత్తులు గుత్తులు రావడం అనేది జరిగింది. అన్నగారు మంచిగా హ్యాపీగా ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్క చెట్టు ప్రతి ఒక్క చెట్టు అనేది ఈ విధంగానే ఉంది. అన్న మాటలో తెలుసుకుందాము ఏం వదిలారు, ఏ విధంగా వాడారని. అన్న చెప్పనా, ఏమి ఏం వాడావు బాగా ఇంత బాగా కాపు రావడానికి వెలగరు ప్రొడక్ట్స్ అట్లా రైతుల సోదరులందరికీ తెలియజేయండి.
వేలగ్ర ప్రోడక్ట్ వచ్చి ముప్పై ఏడు ముప్పై ఏడు యాక్టివ్గా వదిలాము. వదిలిన తర్వాత కాయ సైజు, పూత బాగా పట్టింది, కాపు కూడా బాగా వచ్చింది. చూడండి ఒకసారి మీడియా తోటని. మా తోట ఎక్కువ పొడవు ఎక్కువయ్యి గ్రీనిష్గా ఉంది తోట. కాపు ఎక్కువ పట్టడం వల్ల తోట పడిపోయింది. పడిపోయిన దానివల్ల ఇంకా అపక్క పడింది. వీడియో తీసి పెడతాం. దాంతో కూలోళ్ళు పెట్టి లేపి కట్టించినాము. ఆ ప్రోడక్ట్ బాగున్నాయి.
రైతు సోదరులందరూ ఇలాంటి మంచి ప్రొడక్ట్స్ వాడి ఇలాగే మంచిగా దిగుబడులు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే మన యూట్యూబ్ ఛానల్ రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.
సోదరులందరూ చూడండి, ఇట్లా పడిపోయింది. వేలగ్ర ప్రోడక్ట్ బాగా వాడాము. కాపు ఎక్కువ పట్టడం వల్ల తోట బాగుపడింది.